Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చేసే వాళ్ళంతా మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఎవరైనా vestige lo జాయిన్ అవ్వాలనుకుంటే నేనైతే కింద డిస్ డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. మీకైతే ఐడి అనేది చేస్తామండి. మీ ఊరు కూడా కొంత కమెంట్ సెక్షన్లో మీరు ఐడి చేయించుకోవాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కూడా కొంచెం అయితే మీ ఊరు పేరు అయితే కమె కమెంట్ చేయండి. అప్పుడైతే దాన్ని బట్టి మేమైతే ఐడీలు చేయాలా వద్దనేది చేస్తామండి. vestige lo జాయిన్ అవ్వడం వల్ల మనకైతే చాలా చాలా బెనిఫిట్లు అయితే ఉన్నాయండి. మనం చేరేది కాక మన మూడు తరాల భవిష్యత్ అనేది మన మీద ఆధారపడి ఉంది. మనం ఇప్పుడు మనమై మనం చేరడం వల్ల మన వెనకాల పిల్లలు కూడా దాని నుంచి ఎంతో కొంత ఇన్కమ్ తీసుకోవచ్చు. అలాగే వాళ్ళ పిల్లలు కూడా ఎంతో కొంత ఇన్కమ్ అయితే తీసుకోవచ్చు అండి. మనం చేరిన తర్వాత మన కింద అయితే చాలామందిని అయితే జాయిన్ చేసుకోవచ్చు, ఐడీలు అయితే చేయొచ్చు. ఇప్పుడు మన దేశంలో అయితే తక్కువ జనాభా అయితే లేరు. మన దేశమే కాదు పక్క దేశాలు కూడా ఈ వెస్టేజ్ అనేది vestige lo అయితే జాయిన్ అవుతున్నారండి. తక్కువ వెస్టేజ్ అనేది చిన్న కంపెనీ ఏం కాదండి, చాలా పెద్ద కంపెనీ. ఇరవై ఇప్పటికైతే ఇరవై సంవత్సరాల నుంచి అయితే కంపెనీ అనేది రన్ చేస్తున్నారు. ఎటువంటి ఫేక్ అయితే ఉండదండి ఇందులో. మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా నేనైతే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు నన్ను. అయితే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నాకైతే నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి అయితే ఒక అతను అయితే నాకు కమెంట్ చేశాడండి. ఏం కమెంట్ చేశాడో ఇప్పుడు చదువుతానండి. ఇప్పటికే కంపెనీకి ఐదు కోట్ల ఐడీలు ఉన్నాయి, ఆ స్ట్రాటజీలో భవిష్యత్ సంఖ్య ఏమిటి అంటే, ఇప్పుడు ఇప్పుడు ఐదు కోట్ల ఐడీలే కదండి ఉండింది. ఐదు కో ఐదు కోట్ల కంటే ఇంకా జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు కదా. మనమైతే రన్ చేస్తాం, మన ఐడి ఒకటి ఐడి కాదు కదా, ఐ ఐదు వేల ఐదు ఐదు కోట్లు అయితే కాదు కదండి. ఇంకా మనకి చాలా చాలా కోట్ల జనాభా అయితే మన దేశంలో ఉంది. మన దేశమే కాదు పక్క దేశం కూడా ఇప్పుడైతే vestige lo జాయిన్ అవుతున్నారు, vestige lo ఐడీలు తీసుకుంటున్నారు, ఇందులో అయితే రన్ రన్ అవుతున్నారు. అంటే వెస్టేజ్ అనేది ఒక మంచి మంచి ప్లాట్ఫామ్ అనేది అయితే చెప్పుకోవచ్చు. vestige lo జా తప్పకుండా జాయిన్ అవ్వండి. అండ్ ఇప్పుడు మీరు అన్నారు కదా ఐదు కోట్ల మందే ఉన్నారు, ఐదు కోట్ల మందే కాదు ఇంకా ఎక్కువ మంది అయితే ఉన్నారండి మన మన దేశంలో. వేసిన డేటా పాయింట్లో భయంకరమైన ప్రజలు ఉండవచ్చు. బాధపడి ప్రశ్నకు సమాధానం ఇవ్వండి. భవిష్యత్తులో చాలా సమస్య, ఏం సమస్య ఉంటుందంటే భవిష్యత్తులో నాకైతే నాకైతే తెలియదు. మీకైతే తెలిస్తే మీరే కమెంట్ చేశారు కదా, మీరైతే కమెంట్ మళ్ళీ కమెంట్ చేయండి. ఏం సమస్య ఉంటుందో మీరే కమెంట్ చేయండి. మీ మీకు అనిపించింది కదా సమస్య అనేది, ఏం సమస్య ఉంటుందో నాకైతే తెలియదు. మీరే మీకు తెలుసు కాబట్టి మీరే చేశారు కాబట్టి మీరే అయితే కమెంట్ చేయండి. నేనైతే డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా అయితే ఒక నెంబర్ అయితే ఇస్తాను. మీరు ఐడి కనుక చేసుకోవాలంటే ఆ నెంబర్కి అయితే ఫాలో అవ్వండి. సార్ అయితే మీకు యాక్సెప్ట్ నెంబర్ కాల్ యాక్సెప్ట్ చేసి మీకు ఏమేమి కావాలనేది, ఆ వెస్టేజ్ గురించి అసలు ఏంటిది వెస్టేజ్ అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మొన్న అయితే విజయవాడలో కూడా విఏఎఫ్ మీటింగ్ అవార్డ్స్ ఫంక్షన్ అయితే జరిగిందండి. చాలా చాలా మంచిగా జరిగింది. నేనైతే వెళ్ళలేదండి. అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు ఎక్కువగా వెళ్ళొచ్చు, లేదంటే ఎవరైనా వెళ్ళొచ్చు, ఇన్విటేషన్ వచ్చిన వాళ్ళు ఎవరైనా వెళ్ళొచ్చు అండి.
ఇదండి. మీకైతే మీకు ఏం డౌట్ వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. మీరు మీకైతే మీరు కానీ వెస్టేజ్లో జా మీకు వెస్టేజ్ గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మీరు కూడా ఒక ఇన్కమ్ ఇన్కమ్ అయితే తీసుకోండి. ఇప్పుడు మనము ఇప్పటి వరకు అయితే మనము పని ఏదన్నా ఒక పని చేసుకుంటున్నాము. పని చేసుకోవడం అనేది ఎంత మీరు సంపాదించారో కమెంట్ కూడా చేయండి. ఈ వెస్టేజ్లో జాయిన్ అవ్వడం వల్ల మనము లెవెల్స్ లెవెల్స్ అనేది అచీవ్ అవ్వచ్చు. ఫస్ట్ కొన్ని కొన్ని లెవెల్స్ అచీవ్ అయిన తర్వాత మీ ఏరియాలో లేకపోతే మినీ డిఎల్సిబి పెట్టుకోవచ్చండి. అలాగే పెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మీరైతే కార్ అచీవ్ అవ్వ కార్ ఫండ్ అనేది అచీవ్ చేస్తారు. అలాగే ఇంకొంచెం ఫైవ్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత హౌస్ ఫండ్ కూడా అచీవ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చాలామంది కార్ ఫండ్కి హౌస్ ఫండ్కి వెస్టేజ్లో చాలామంది చాలామంది అయితే అచీవ్మెంట్ చే అయ్యారండి. మీరు కూడా అలాగే అవ్వచ్చు. మీరు కూడా వెస్టేజ్లో జాయిన్ అవ్వండి. వెస్టేజ్ అనేది అదేమి ఫేక్ కాదండి. వే మీరు కాదంటే మీరు ముందుగా సోప్స్ కానీ పేస్టులు కానీ షాంపూలు కానీ ఫ్లోర్ క్లీనర్ కానీ ఇలాంటివి అనేది చాలా వరకు తెచ్చుకొని మీరైతే వాడి చూడండి. మీకు మంచిగా అనిపిస్తే ఐడి అయితే ఖచ్చితంగా తీసుకోండి. మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.